Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఈవినింగ్ టు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇవాళ మంచి రెసిపీస్ అయితే షేర్ చేశాను. రెసిపీస్ అన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి. ఇవాళ ఉల్లిపాయ కొబ్బరి పచ్చడి చేశాను, అలాగే హోటల్ స్టైల్లో సాంబార్ చేశాను, ఎగ్ ఫ్రై అవన్నీ చేశాను. అయితే అవన్నీ కూడా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చేశాను. So evening to morning routine కాబట్టి సో అవన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి. వీడియో అయితే చూస్తూ ఉండండి. సో ఇంక ఇది వచ్చేసి వినాయక చవితి రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మరి వినాయక చవితి వ్లాగ్ ఏది భారతి అంటే నేను ఆ ఛానల్లో పోస్ట్ చేశానండి. నాకు సెకండ్ ఛానల్ ఉంది కదా, ఇండియన్ మామ్ భారతి అని చెప్పి, సో ఆ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎందుకంటే చాలామందికి నిన్న వీడియోలో చెప్పాను, కానీ నిన్న వీడియో పెద్దగా రీచ్ లేదు, సో ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. సో ఎవరైనా సరే వినాయక చవితి వ్లాగ్ మిస్ అయ్యారు అనుకుంటే సెకండ్ ఛానల్లో ఉంటుందండి, ఇండియన్ మామ్ భారతి అనే ఛానల్లో ఉంటుంది. ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు ఛానల్ కనిపిస్తుంది. అందులో నేను వినాయక చవితి పూజ, ప్రసాదాలు అవన్నీ ఎలా చేసుకున్నాను ఏంటి అదంతా కూడా ఉంటుంది. సో ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి చూసేసేయండి. ఇంకా పూజ అయితే అయ్యింది. పూజ చేసేటప్పుడు అవన్నీ అరేంజ్ చేసేటప్పుడు ఎక్కడో తెలియని ఒక ఆనందం, ఉత్సాహం ఉంటుంది. సాయంకాలం స్వామిని కదపాలి అంటే మాత్రం బాధ, టెన్షన్ ఉంటుంది. అదేంటో ఎప్పుడు అండి ప్రతి సంవత్సరం నాకు కొత్తే అనమాట. విగ్రహాన్ని కదిపేటప్పుడు దీపారాధన చేసి కదపాలా అంటే యాక్చువల్గా నాకు తెలిసిన ప్రాసెస్ ఏంటంటే పెళ్ళి కాకముందు పూజ గదిలోనే పెట్టేసేవాళ్ళు అనమాట. మా అమ్మలు కానీ మా వాళ్ళందరూ కూడా పూజ ఎక్కడైతే మనం పూజ గది అయితే ఉంటుందో అక్కడ దాని కింద పెట్టేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనందరం చాలామంది కొంచెం డెకరేషన్స్ ఇవన్నీ చేయడానికి అని చెప్పి సపరేట్గా పెడుతున్నాం కదా, ఇట్లా హాల్లో కానీ లేకపోతే సపరేట్గా ఒక టేబుల్ మీద అట్లా పెట్టుకుని చేసుకుంటున్నాం కదా పూజలు. సో అప్పుడు ఏంటంటే నాకు కన్ఫ్యూజను, ఇప్పుడు దీపారాధన చెయ్యాలా? మామూలుగా అయితే ఏం చేస్తాం, దీపారాధన చేసేసి హారతిచ్చి వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తాం అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ రెండు దగ్గరలు కదా, పూజ మందిరంలో దీపారాధన చేయాలి, అలాగే స్వామి దగ్గర కూడా దీపారాధన చెయ్యాలా అవసరం లేదా, ఆ చేసిన తర్వాత ఆ దీపాలు ఏం చేయాలి, ప్రతి సంవత్సరం నాకు అదొక ఏమంటారు తెలియని ఒక ఇదే అనమాట. మళ్ళీ నేను యూట్యూబ్లో మళ్ళీ ఆ డౌట్ని మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేయడం, అది మళ్ళీ ఎవరో ఒకరు చెప్పుంటారు కదా ఇలా చెయ్యాలి అని చెప్పి మళ్ళీ దాన్ని ఫాలో అవ్వడం, ప్రతి సంవత్సరం అలాగే జరుగుతూనే ఉంటుంది. మరి అది ఎందుకో అది మాత్రం నేను గుర్తుపెట్టుకోలేకపోతున్నాను. లేదంటే మళ్ళీ నా వీడియోనే నేను చూసుకుంటాను అనమాట, లాస్ట్ ఇయర్ ఎలా చేశాను అని. లాస్ట్ ఇయర్ అయితే వినాయక చవితి చేసుకోలేదు, సో అప్పుడు ఇంకా కుదరలేదనమాట. సో ఈ సంవత్సరం కూడా అలాగే అవుతుందేమో అని చెప్పి టెన్షన్ టెన్షన్గా ఉండింది, కానీ అవ్వలేదు. హ్యాపీగా కరెక్ట్గా పూజ అంటే వినాయక చవితి ముందుకే అన్నీ క్లియర్ అయిపోయాయి అనమాట.
ఆ తర్వాత ఇంకా హ్యాపీగా ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను వినాయక చవితి అయితే. సో అయితే ఇంక ఇప్పుడు నేను ఎలా కదుపుతున్నాను అంటే ఫస్ట్ రెండు దగ్గరలో దీపారాధన చేసేసాను. పూజా మందిరంలో దీపారాధన చేశాను, అలాగే స్వామి దగ్గర కూడా దీపారాధన చేసేసి హారతి ఇచ్చి హారతి కొండెక్కిన తర్వాత ఇంకా అవన్నీ కదుపు అంటే కదిపేస్తున్నాను అనమాట. వినాయకుడిని తీసి ఇంకా అలా ప్లేట్లో పెట్టేశాను పాలవెల్లి అవన్నీ. పాలవెల్లి చాలామంది పడేస్తారండి, నేనైతే పడేయను, అది కూడా నేను ఉంచుతాను. యాక్చువల్గా వైజాగ్లో ఉంటుంది చేసింది. నేను చాలా పెద్ద పాలవెల్లి కడతాను, ఒక రెండు ఉంటాయి కదా, రెండు పాలవెల్లిని కట్టి చేస్తానన్నమాట. అంటే కొంచెం ఒక మన్ అంటే ఒక మందిరం లాగా ఉండేలాగా. ఈసారి అలా ఏం చేయలేదు, ఇవాళ ఒకటి ఈసారి ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. ఇంకా అలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా స్వామిని కింద అంటే మామూలుగా ఎప్పుడు నిమజ్జనం అనేది వైజాగ్లో కూడా ఎలా అంటే బీచ్కి వెళ్ళి ఎప్పుడో ఒకసారి రెండు సార్లు చేస్తాము. మా ఇంటి కింద వినాయకుడు ఉంటారు కదా, ప్రతి వీధిలో వినాయకుడిని పెడతారు కదా, అక్కడ పెట్టేస్తాం అన్నమాట చిన్న వినాయకుడిని కూడా. ఇక్కడ కూడా అలాగే అనుకోనేసి ఇంకా తీసుకొచ్చాము. అందుకే నేను బ్యాగ్లో కాకుండా ప్లేట్లో పెట్టుకొని వచ్చాను, కిందే కదా స్వామిని అక్కడ పెట్టేద్దామని. తీరా అక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే అక్కడ ఎవరు పెట్టలేదు, అందరూ నిమజ్జనం చేయడానికే తీసుకెళ్లారంట. అదేంటి ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పేసి అక్కడ అడిగితే ఇక్కడ వాటర్లో కలిపేస్తారమ్మా అని చెప్పి చెప్పారు. ఇంక ఇక్కడ దగ్గరలోనే చాలా కాలువలు అయితే ఉన్నాయి. సరే అని చెప్పి ఇంక ఇక్కడ కృష్ణానది అంట, కృష్ణానది కాలువలు ఇవన్నీ కూడా. సరే అని చెప్పేసి చాలా రోజులైంది ఇంకా స్వామిని ఇలాగ వాటర్లో కలపడం, ఎప్పుడూ కింద పెట్టేయడమే అలవాటు. అయితే మేమేం చేస్తామంటే అంటే ఆ నెల్లూరులో అయితే చెప్తున్నా, నెల్లూరు పెన్నా నది ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి నదిలో వదిలి తమలపాకు మీద కర్పూరం వెలిగించి హారతి ఇచ్చి అప్పుడు వదులుతాం అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే అసలు పంపించట్లేదు కిందకి, ఇది కట్టేశారు, అటు ఇటు వెళ్లకుండా కర్రలు కట్టేశారు, కిందకి వెళ్ళిపోతా అంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుందని చెప్పేసి కిందకైతే పంపించట్లేదు. ఇంక అందుకని పైన నుంచి ఇంక అలా వేసి దండం పెట్టుకున్నాం అనమాట. సో అది ఆ తర్వాత ఇంకా మొత్తం అంతా బురద బురదగా ఉంది కదా, మా పిల్లల రియాక్షన్ చూడండి. అయితే నేను ఆ పళ్ళెంలో పెట్టుకొచ్చానండి, బ్యాగ్లో పెట్టుకో అంటే నేను నిమజ్జనం చెయ్యాలి అని అనుకోలేదు, కింద వినాయకుడి దగ్గర పెట్టేద్దాం కదా అని ఆ ప్లేట్ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఆ ప్లేట్ ఏం చేస్తావు, ఆ ప్లేట్ ఏం చేస్తావు అని చెప్పేసి, అది కూడా పడేయమ్మా ఇప్పుడు అది పట్టుకొని వెళ్తావా ఏంటి అని చెప్పి, అంటే బయటికి ఏదైనా తినడానికి వెళ్దాము అని అనుకున్నాం అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఎక్కిరిస్తూనే ఉన్నారు, అమ్మ తల మీద పెట్టుకో అమ్మ అని చెప్పేసి అంటున్నారనమాట. నా తల మీద కాదురా నీ తల మీద పెడతానని చెప్పేసి ఇంకా అలా విష్ణుని అంటా ఉన్నాను. ఇంకా పళ్ళెం అది పట్టుకొని వెళ్ళానండి మొత్తానికి, పానీపూరి తినడానికి ఇంకా దేవుళ్ళని చూడడానికి. ఆ పళ్ళెం పట్టుకొని ఇంక మరి ఇంకేం చేస్తాను, పడేయలేను కదా అది. ఇంకా అలా అయ్యింది నవ్వు నవ్వు ఆ పళ్ళెంతో నాకైతే. ఇంక మొత్తం అలా తిరగడం అంతా కూడా నేను పళ్ళెం పట్టుకునే తిరుగుతూ ఉన్నాను, అంటే పడేయలేక గిన్నె మీద ప్రేమతోటి. ఆ తర్వాత ఇంకా అలాగా కొంచెం టౌన్లో అంతా కూడా విగ్రహాలు అవన్నీ పెడతారు కదా, చూద్దాము అని చెప్పేసి ఇంకా అలా వచ్చామన్నమాట. అయితే పెద్దగా ఏం లేవు కానీ అక్కడక్కడ పెట్టారు, బాగున్నాయి విగ్రహాలు అయితే మాత్రం అండి. ఇది చెప్పాలి, చాలా నిండుగా కలగా ఉన్నాయండి. ఏలూరులో నేను చూసినవి ఒక రెండు మూడు విగ్రహాలే చూశాను, ఎక్కువ చూడలేదు. కానీ చూసిన వరకు అవన్నీ చాలా నిండుగా ఉన్నాయి. అంటే డిజైన్ డిజైన్లుగా కాకుండా, అంటే కొంతమంది సిక్స్ ప్యాక్ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి వినాయకుడు, శివుడు వినాయకుడు ఇట్లాగా ఉంటాయి కదా. సో అప్పుడు అవి ఏమవుతాయంటే విగ్రహాలు అనేవి సైజు తగ్గిపోతాయి. అంటే ఒక రెండు మూడు కలిపి పెడతారు కదా. సో అప్పుడు ఏంటంటే సన్నగా ఉంటాడు అనమాట వినాయకుడు. నాకెందుకో వినాయకుడు అంటే లావుగా నిండుగా ఉంటేనే ఇష్టము. సో ఇక్కడ అన్ని దగ్గరలు కూడా చాలా నిండుగా పెట్టారు. వినాయకుడిని నిండుగా పెట్టి పైన ఇలా పాము పడగలొచ్చి పక్కన ఆవులు వచ్చి అలా పెట్టారు. కానీ వినాయకుడు సైజ్ అయితే తగ్గించలేదన్నమాట. సో బాగుంది. అలాగా ఎక్కువ అయితే లేవు. వైజాగ్లో అయితే అస్సలండి, ఇటు ఒక వీధికి ఒక వినాయకుడు, అటు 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 తిరిగితే ఒక వినాయకుడు, అసలు మొత్తం వీధి వీధికి వీధి వీధికి. ఎన్ఏడిలోనే నాకు తెలిసి అసలు ఎన్ని వినాయకులను పెడతారో, కనీసం ఒక పది పదిహేను వినాయకులు పెడతారేమో ఇటు ఒక వీధికి అటు ఒక వీధికి. సో ఇక్కడైతే అన్ని ఎక్కువ ఏం లేవు. ఇక్కడ వినాయకుడిది టెంపుల్ ఉంది. సో అక్కడ బా బాగా చాలా పెద్ద వినాయకుడు, కాకపోతే చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా అస్సలు ఓపిక లేదు నాకు, ఇంక అందుకని చెప్పేసి ఇంక బయట నుంచే దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట, పానీపూరి ఏదో తినేసి. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేం తినలేదు వీళ్ళు నిజానికి చెప్పాలంటే. ఇంక నైట్కి నేనైతే ఏం వంట చేయలేదు. మధ్యాహ్నం చేసినవి ఉంటాయి కదా, అంటే ఈ పులిహోర, దద్దోజనం అవన్నీ కొంచెం కొంచెమే చేశాను. మధ్యాహ్నం కొంచెం తిన్నారు, నైట్కే కొంచెం తిన్నారు. ఇంకా అలాగా సర్ది పెట్టేసుకున్నాం అనమాట. అంటే కొంచెం బయట పానీపూరి అవి తిన్నాం కదా, సో హెవీ అయిపోయింది. మిగిలినవన్నీ కూడా ఇంక ఇలాగా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఉండ్రాళ్ళ పాయసం అండి, అసలు ఎంత బాగుందో, పక్క రోజు కూడా తిన్నాను, అసలు ఏం పాడవలేదు. అంటే ఉండ్రాళ్ళ పాయసంలో నేను పెసరపప్పు వేసి చేశాను, అసలు ఎంత కమ్మగా ఉందంటే చాలా బాగా కుదిరింది. సో ఇంకా అదైతే మిగిలింది, అందుకే భద్రంగా దాచిపెట్టుకుంటున్నాను. ఇట్లా గాజు బౌల్లో వేసి పెట్టేసుకుంటే ఏంటంటే మనకి స్టీల్ వాటికంటే కూడా ఇలా గ్లాస్ బాక్సెస్లో వేసి పెట్టుకుంటే ఏంటంటే అంత త్వరగా పాడవదు. ప్లాస్టిక్ కానీ స్టీల్ కంటే కూడా గ్లాస్ జార్లో ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, అదైతే నేను గమనించాను. సో అలాంటివే తీసుకుందాం అనుకుంటున్నా ఫ్రిడ్జ్లో స్టోరేజ్కి. అవైతే చాలా బాగున్నాయండి. కాకపోతే ఇలా రౌండ్గా సర్కిల్లా కాకుండా ఇలా స్క్వైర్గా వస్తాయి కదా బాక్స్ లాగా, సో అవైతే కొంచెం నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. సో అవైతే తీసుకుందాం అనుకుంటున్నాను. డీమార్ట్లో చూశాను, హండ్రెడ్ రూపీస్ ఉంది అది ఒకటి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంది ఒక్కొక్క బాక్స్. సో అదైతే ఈసారి వెళ్ళినప్పుడు గుర్తుగా ఒక సెట్ తెచ్చుకోవాలండి, ఒక రెండు మూడు అలాగా. సో ఇంకైతే అవన్నీ మిగిలినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఆడవాళ్ళకు ఉంటాయి కదండి, ఎంత పండగ అయినా పండగ అయ్యే వరకు పండగ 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 అని ఉంటుంది. పండగ ఇలా అయ్యి అవ్వగానే ఇంక ఇంట్లో పనులు అంటే యాజ్ యూజువల్ మన రెగ్యులర్ రొటీన్ పనులు అయితే ఉంటాయి కదా. మళ్ళీ ఉదయానికి లంచ్ బాక్స్లు ఏం కట్టాలి, ఆ టిఫిన్ ఏం చెయ్యాలి, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా ఆలోచనలు. సో ఇంక నేనైతే ఉదయము కుడుముల కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టాను. సో నేను కుడుములు ఎలా చేశానంటే బియ్యం పిండితో కాదు, అంటే బియ్యం రవ్వ, దాన్ని ఏమంటారు, బియ్యం రవ్వతో కానీ పొడి పిండితో కానీ చేస్తారు కదా కుడుములు. నేను ఎలా చేశానంటే బియ్యంని నానబెట్టి రుబ్బి ఆ రుబ్బిన పిండితోటి కుడుములు చేశాను అనమాట. సో ఎవరైనా చూడాలి అనుకుంటే ఆ రెసిపీ సెకండ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. అయితే మిగతా బియ్యం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. యాక్చువల్గా అవి ఇడ్లీ రైస్ అనమాట. అంటే ఇడ్లీ రైస్ అంటే ఉప్పుడు బియ్యం, ఉప్పుడు బియ్యం ముందే నానబెట్టేశాను. నాకు కుడుములకి ఎంత కావాలో అంత బియ్యం తీసుకుని మిగతా దాంట్లో మినపప్పు వేసేసాను అనమాట. అంటే ఇడ్లీకి రుబ్బుకుందాం అని చెప్పేసి. సో ఇంక ఇప్పుడైతే అది తీసేసి ఇడ్లీకి అయితే రుబ్బుతా ఉన్నాను. ఉదయానికి మళ్ళీ ప్రిపరేషన్స్ అనమాట. ఉదయానికి ఏంటంటే ఇడ్లీ అంటే ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ, అలాగే హోటల్ స్టైల్లో సాంబార్ చేస్తున్నాను, అలాగే కొబ్బరి పచ్చడి. ఎందుకంటే పూజలు చేసి ఇప్పుడు మన అందరి దగ్గర బోల్డ్ అంత కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదా, సో ఇంకా అందుకని కొబ్బరి చిప్పలు ఉన్నాయి కాబట్టి ఇది అన్నంతో కూడా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో చేస్తున్నాను, అన్నంతో బాగుంటుంది, అలాగే టిఫిన్తో కూడా బాగుంటుంది అనమాట కొబ్బరి చట్నీ. అలాగే ఇంకా సాంబార్ తోటి కొంచెం రైస్ తోటి నంచుకోవడానికి ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నాను మా పిల్లలకి, మా వారి కోసం. నేనైతే తినను. సో ఇంక ఇక్కడైతే మాత్రం టూ అండ్ హాఫ్ కప్పు రైస్కి ఒక కప్పు మినప్పప్పు, ఇది ఉప్పుడు బియ్యం అనమాట. రెండున్నర కప్పులు అయితే వేసాను. రెండున్నర కప్పులు బియ్యానికి ఒక కప్పు మినప్పప్పు అయితే వేసి నానబెట్టేసి కొన్ని మెంతులు వేసాను అంతే, ఇంకేం వేయలేదు. నానబెట్టేసి నైట్ అయితే ఇంకా అలా రుబ్బేసుకున్నాను. ఇంకా ఇంకా అందులో అయితే ఏం వేయలేదు. ఆ తర్వాత ఇంకా సామాన్లన్నీ షింకులో అయితే పెట్టేసి గ్యాస్ అంతా నీట్గా తుడిచేసి, ఇంకా అంటే డిష్ వాషర్లో సామాన్లు సర్దడానికి అస్సలు ఓపిక లేదండి. ఇంకా మళ్ళీ ఉదయానికి ఇడ్లీకి వాటికి లేకపోతే ఇబ్బంది అవుద్ది కదా, అందుకని చెప్పి ఇంకా ఇడ్లీ పిండి అయినా సరే రుబ్బాను. ఇంకెక్కడక్కడ అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని సిలిండర్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంకెళ్ళి పడుకోవడమే అనమాట. పడుకొని ఆ తర్వాత ఇంక మళ్ళీ ఇలా పడుకొని అలా కళ్ళు తెరవగానే ఉదయం అయిపోద్ది. ఇంక మళ్ళీ ఇంక అలా లేచి కొంచెం గుమ్మం అవి తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇంకా ఫస్ట్ రైస్, టీ. నిజానికి ఆ టీ అయితే తాగలేదు, మా వారైతే వద్దన్నారు, ఎందుకో బాగా కఫం చేసేసింది వద్దు టీ అని చెప్పేసి అన్నారనమాట. ఇంక అందుకే టీ పెట్టలేదు. నా ఒక్కదానికి ఏం పెట్టుకుంటాను, ఇంక అందుకే ఏం పెట్టలేదు. జస్ట్ మా వారికి హాట్ వాటర్ ఒకటే ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఎగ్స్ ఎగ్ ఫ్రై చేద్దామని స్టవ్ మీద ఎగ్స్ పెట్టేశాను, అలాగే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడేమో సాంబార్ చేస్తున్నానని చెప్పాను కదా, సో కుక్కర్లో కొంచెం కందిపప్పు కూడా కడిగి పెట్టేస్తా ఉన్నాను. ఇది అన్నంతో కూడా బాగుంటుంది, ఇడ్లీతో కూడా బాగుంటుంది అనమాట. వెజిటేబుల్స్ ఏమీ లేకుండా చేస్తున్నాను. అయితే ఇంకా అటువైపు స్టవ్ మీద పెట్టేశాను. ఒక్కొక్కసారి కుక్కర్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తాయి, ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు రావో తెలియదండి. కుక్కర్లతో పెద్ద తలనొప్పి అయిపోతుంది, మార్చేయాలి. అంటే చాలా రోజులు అయిపోయింది కుక్కర్లు తీసుకొని, టూ ఇయర్స్ అయిపోతుంది. ఒక మంచి కుక్కర్ ఒకటి కొనుక్కోవాలి. సో ఇంకా అందుకే ఇటువైపు స్టవ్ మీద పెడతాను. ఒకవేళ బయటికి పొంగిపోయినా సరే మొత్తం అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఆ ఒక్క స్టవ్ క్లీన్ చేస్తే సరిపోద్ది కదా, అందుకని చెప్పి. కానీ అండి కుక్కరు లోపల రబ్బర్ ఉంటుంది కదా, సో దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం నిజంగా పొంగట్లేదండి. కుక్కర్లోంచి వాటర్ అయితే బయటికి రావట్లేదు. సో కాకపోతే ఇప్పుడు ఉదయం పూట ఒక్కొక్కసారి టైం ఉండదు కదా మనకి, అందుకే నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి కడిగిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అంటే ఇంకా డే అంతా అలాగే ఉంచేస్తున్నాను. ఇంక ఇవాళ అయితే ముందు రోజు పెట్టడం మర్చిపోయాను, కానీ పెద్దగా అయితే ఏం పొంగలేదులేండి, కొంచెం కందిపప్పే కాబట్టి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇడ్లీ పిండి యాక్చువల్గా నైట్ నేను కలిపేసరికి టెన్ అయ్యింది. పిండి పులుస్తుందా పులవదా అని చెప్పేసి కాస్త డౌట్ ఉండింది, కానీ మంచిగానే పులిసింది, అంటే మంచిగా ఫర్మెంట్ అయింది. నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఉదయాన్నే పెట్టేస్తే బెటరు, అంటే మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఉదయాన్నే దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా వెంటనే కనుక పెట్టేసామనుకోండి, ఒక ఆరు ఏడు ఆ టైంలో మనం ఎప్పుడైతే తీసుకుంటామో మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏమవుద్దంటే త్వరగా పులిసిపోకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం మనం కూడా తినిన తర్వాత పెట్టుకుందాంలే అని చెప్పేసి మర్చిపోతాం కదా, అప్పుడు ఒక ఎయిట్ నైన్ అట్లా ఆ టైంకి పెడితే మాత్రం వన్ టూ అవర్స్ బయట ఉంచినా సరే పిండి అనేది పులుపు వచ్చేస్తుందండి. అందుకే నేనేం చేస్తానంటే మ్యాక్సిమం ఇడ్లీ పెట్టేసిన వెంటనే పెట్టేస్తాను అనమాట మిగతా పిండిని. ఆ తర్వాత ఇంకా ఎగ్స్ అయితే అయిపోయాయి, అదైతే పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద ఇడ్లీ పెట్టేశాను. కొబ్బరి చట్నీకి ముందు రోజు మనం దేవుడికి కొబ్బరి కొడతాం కదా, అదే టెంకాయ కొడతాం కదా, ఈ కొబ్బరికాయలని కొట్టేసిన తర్వాత మనం తీసేసి డీప్లో పెట్టేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి కొంచెం వాటర్లో వేసేసామనుకోండి, అప్పుడు ఏంటంటే ఒక టెన్ మినిట్స్లో రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తాయి అన్నమాట, నార్మల్ వాటర్లో కనుక వేసేస్తే. ఆ తర్వాత ఇంక ఇలా కట్ చేసుకోవడమే. ఒకవేళ మీకు గనక ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేదు, అప్పటికప్పటికే మనం కొబ్బరికాయల్ని కట్ చేయాలి అనుకోండి, అప్పుడు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మాత్రం ఇడ్లీ పాత్రలో ఒక పది నిమిషాలు ఉడికించారనుకోండి కొబ్బరిని, ఉడికించినా సరే కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. లేదు మనకి టైం ఉందనుకోండి, ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పక్క రోజుకి బయట పెట్టేసి ఉంచేసామంటే రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. లేదు త్వరగా కావాలి అనుకుంటే చన్నీళ్ళలో వేసేస్తే రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది, అప్పుడు కూడా ఈజీగా వస్తుంది. సో ఇప్పుడైతే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా నాకు ఈజీగా వచ్చేసింది. చూసారు కదా కొబ్బరి చిప్పలో నుంచి ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు నేను ఉల్లిపాయ కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఇది ఇడ్లీతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది, అన్నంతో కూడా బాగుంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎండుమిర్చితో చేస్తున్నాను, పచ్చిమిర్చి కంటే కూడా. మనం ఇడ్లీతో తినడానికి పచ్చిమిర్చి బాగుంటుంది, అన్నంతో కూడా తింటాం కాబట్టి ఎండుమిరపకాయలతో అయితే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను ఒక చిన్న కొబ్బరికాయకి ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు తీసుకోండి, పెద్ద కొబ్బరి చిప్ప కాదు, చిన్న కొబ్బరి. ఆ తర్వాత ఇక్కడ ఒక రెండు చిన్న సైజు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. పెద్ద సైజు అయితే ఒక ఆనియన్ చాలు. ఎండుమిరపకాయలని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని మంచిగా వేయించేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసేసుకొని, ఉల్లిపాయ కూడా కొంచెం బాగా మగ్గాలి, అంటే మగ్గితే సరిపోద్ది, రెడ్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు. సో ఉల్లిపాయలు కొంచెం మంచిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, సో ఆ కొబ్బరి అయితే అందులో వేసేసాను. అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా వేసుకుంటున్నాను.
ఆ తర్వాత చింతపండు. మీరు ఎండుమిరపకాయలు కనుక ఎక్కువ వేసుకున్నారనుకోండి ఇంకొంచెం చింతపండు పడుతుంది. కానీ ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు అనుకోండి కొంచెం చాలన్నమాట చింతపండు చిన్నది. మీకు వీడియోలో కొంచెం పెద్ద సైజుగా కనిపిస్తుంది కానీ నేను చాలా కొంచెమే వేసాను. ఆ తర్వాత ఒక పావు కప్పు శనగపప్పు అంటే పుట్నాల పప్పు అయితే వేసాను. పుట్నాల పప్పు లేదు అనుకుంటే మనము శనగపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ శనగపప్పు ఎప్పుడు వేయాలి అంటే ఎండుమిరపకాయల కంటే ముందే ఒక పావు కప్పు శనగపప్పు వేసి పచ్చి శనగపప్పు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. లేదు మేము పుట్నాల పప్పు వేసుకుంటాము అనుకుంటే లాస్ట్లో పుట్నాల పప్పు వేసేసి కొంచెం జీలకర్ర పొడి అయితే వేసాను. అంటే నా దగ్గర జీలకర్ర అయిపోయింది, అందుకని వేయించిన జీలకర్ర పొడి కొంచెం వేసాను. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సో అదైతే మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత కాస్త సాల్ట్ వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎగ్ ఫ్రై కోసం అనమాట. ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను కదా, సో ఈ లోపల ఆనియన్స్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేశాను, అవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల నేనైతే చట్నీ చేసుకుంటా ఉన్నాను అనమాట. అదే కొబ్బరి పచ్చడి, కొంచెం సాల్ట్ కొంచెం వాటరేనండి వేసుకొని ఇంకా మంచిగా మిక్సీ చేసుకోవడమే, ఇంతే. చాలా బాగుంటుందండి, నిజం చెప్తున్నాను, కమ్మగా ఉంటుంది. కొబ్బరి ఇష్టం అంటే కొబ్బరి పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇడ్లీతో, దోశతో, అన్నంతో, దేంతో, ఇంకా చపాతీతో కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో అన్నీ వేసాము, ఉల్లిపాయ వేసాము, ఉల్లిపాయ కమ్మదనం, కొబ్బరి ఆ రుచి అన్నీ చాలా బాగుంటుంది అనమాట చట్నీ మాత్రం. తర్వాత కొంచెం పోపు పెట్టేసుకోవడమే. ఇంక ఇప్పుడు ఏంటి అంటే కందిపప్పు కూడా ఉడికిపోయింది. సో పనిలో పని నేను కందిపప్పును కూడా మిక్సీ అయితే చేసుకుంటా ఉన్నాను. మనకి హోటల్ స్టైల్లో సాంబార్ కావాలి అంటే అక్కడ ఏంటంటే చిక్కగా ఉంటుందండి సాంబారు. అప్పుడు పప్పు గుత్తితో మనం మెదిపే కంటే కూడా కందిపప్పుని కొంచెం మిక్సీ చేసుకుంటేనే బాగుంటుంది. సో నేనేంటి అంటే రిస్క్ తీసుకోకుండా ఈసారి కందిపప్పు ఉడికిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేశాను. అది బాగా చల్లారిన తర్వాతే మిక్సీ చేసుకుంటున్నాను. వేడి మీద వేస్తుంటే బయటికి తులుతుంది, చేతులు కాళ్ళు కాల్చుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ అయితే కొంచెం ఒక పది ముక్కలు కొబ్బరి ముక్కలు అయితే వేసానండి. కొబ్బరి ముక్కలు వేసి కొంచెం బాగా మిక్సీ చేసుకున్నాను. ఆ తర్వాత ఉడికిపెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొబ్బరి ముందే వేయండి, మనం పప్పుతో కొబ్బరి వేస్తే ఏమవుతుందంటే అక్కడక్కడ కొబ్బరి ముక్కలు అలాగే ఉండిపోతున్నాయి. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఫస్ట్ కొబ్బరిని కొంచెం నలిగిన తర్వాత కందిపప్పు వేసి మిక్సీ చేసుకున్నాను. ఇంకా అదైతే పక్కన పెట్టుకున్నా. ఇది వచ్చేసి కొబ్బరి పచ్చడి అనమాట. కొబ్బరి పచ్చడికి పోపు పెట్టుకుంటున్నా. సాంబార్కి అలాగే కొబ్బరి పచ్చడికి రెండింటికి ఒకటే పోపు అయితే పెట్టేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అంటే మొత్తం పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అంతే. పోపు అంతా వేగిపోయిన తర్వాత కొంచెం పోపు అయితే ఇలా తీసేసుకుంటున్నాను అనమాట సపరేట్గా ఈ కొబ్బరి పచ్చడిలోకి. యాక్చువల్గా పోపు పెట్టకపోయినా కూడా పచ్చడి బాగానే ఉంటుంది, కాకపోతే ఎలాగో పెడుతున్నాను కాబట్టి కొంచెం ఇలాగా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, మీరు ఇడ్లీతో తినాలి అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకోండి. నేను అంటే అన్నంతో కూడా కావాలి కాబట్టి నేను ఎక్కువ వాటర్ అయితే వేసుకోలేదు కొబ్బరి పచ్చడిలో. మీరు కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకొని కాస్త లూజ్గా అంటే ఇడ్లీ అద్దుకొని తినడానికి సరిపడా కొంచెం వాటర్ అయితే వేసుకోండి పచ్చడిలో.
ఆ తర్వాత పోపు వేగిపోయింది కదా, అందులో అయితే ఆనియన్స్ అయితే వేసేసాను. అవి కూడా కొంచెం మగ్గాలి. సాంబార్లో టమాటో వేయలేదు నేను. ఒక్కొక్కసారి వెజిటేబుల్స్ అన్నీ వేసినప్పుడు టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి టమాటా లేకపోతే వేయను. కంపల్సరీ ఏం కాదు సాంబార్లో, ఉంటే వేస్తాను, లేకపోతే లేదు, మీ ఇష్టం. మీకు మీ దగ్గర టమాటా ఉంటే వేయండి, లేకపోతే లేదు. సో ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఎగ్ ఫ్రైకి ఉల్లిపాయ వేగిపోయింది, సాంబార్కి ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు ఏంటంటే అందులో పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి వేసాను రెండిట్లో ఈక్వల్గా. అయితే సాంబార్లో మాత్రం సాంబార్ పొడి వేసాను, ఎగ్ ఫ్రైలో మాత్రం గరం మసాలా వేసాను. ఒక పావు స్పూన్ కూడా కాదు, ఒక చిటికెడు అలా ఎగ్ ఫ్రైలో గరం మసాలా వేసాను. సాంబార్లో గరం మసాలా బాగోదు కాబట్టి సాంబార్ పొడి వేసుకున్నాను అనమాట, అంతే. మిగతావైతే మాత్రం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి కామన్. ఆ తర్వాత ఇంక ఇదిగోండి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, సో అది కూడా అందులో వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా మిక్సీ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్నది చెప్పడం మర్చిపోయానండి, నేను కందిపప్పును వేసేటప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా అందులోనే వేసేసి మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే చింతపండు రసమైనా వేసుకోవచ్చు, లేదంటే కందిపప్పుతో పాటు చింతపండుని మిక్సీ చేసేసేయండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సో అదైతే వేసేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకొని బెల్లం పొడి కానీ లేదంటే పంచదార కానీ ఒక్క స్పూన్ వేయండి. మనకి ఆ ఏమంటారు ఆ సాంబార్ టేస్ట్ తెలియాలి అంటే, ఆ పులుపుని బ్యాలెన్స్ చేయాలి అంటే కొంచెం షుగర్ అండ్ స్వీట్నెస్ ఉండాలి. షుగర్ కానీ బెల్లం కానీ ఎక్కువ వేయకండి, ఒక్క స్పూన్ చాలు. మొత్తం టేస్ట్ అంతా బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట అది వేయడం వల్ల. సో కొత్తిమీర వేసేసుకున్నాను. సో అదైతే అక్కడ అలా మరగాలి, సాంబార్ బాగా మరగాలి. ఇంక ఈ లోపల ఇక్కడ ఇది కూడా బాగా వేగిపోయింది, అంటే ఉల్లిపాయ వేగిపోయింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసి వేగాక ఉడకపెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేసాను. సిమ్లో పెట్టి ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లోపల నేను ఇడ్లీ ప్లేట్లోకి తీద్దాము అని అలా వెళ్ళాను, సాంబార్ పొంగిపోయిందండి. ఎప్పుడూ అలాగే అవుతుంది నాకు, ఏంటో ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒకటి ఖరాబ్ అవుతూనే ఉంటుంది. అయితే టీ పొంగిపోవడం, లేదా సాంబార్ పొంగిపోవడం, లేదంటే రైస్ పొంగిపోవడం. నాకు మాత్రం పని విషయంలో మాత్రం అసలు రెస్టే ఉండదు. ఇప్పుడు మొత్తం చచ్చినట్టు మొత్తం క్లీన్ చేయాలి మళ్ళీ. ఇంకా అలా జస్ట్ అలా ఒక్క నిమిషం అలా తిరిగానండి, పొంగిపోయింది. అంటే టైం లేదు సిమ్లో పెట్టి ఉడకబెట్టడానికి, అందుకే కొంచెం హైలో పెట్టానా, ఇంకా సాంబార్ పొంగిపోయింది. సో ఇదిగోండి హోటల్ స్టైల్లో సాంబార్ అసలు ఎంత బాగుందో నిజంగా, అబద్ధం చెప్పట్లేదు. అంటే నేను చేసుకున్న సాంబార్ని నేను పొగుడుకోవడం కాదు కానీ నిజంగా సాంబార్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. టమాటా వేసినా కూడా బాగుంటుంది, అలానే వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. టమాటా వల్ల పెద్ద టేస్ట్ వేరియేషన్ అయితే ఏం రాదనమాట. సో అది ఇంకా దీన్నే రైస్లోకి కూడా పెట్టేస్తూ ఉన్నాను, అంటే ఇడ్లీలోకి అలాగే రైస్లోకి రెండింటికి ఇదే సాంబార్ అనమాట. సో ఇంకా మా వారికి పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపల ఎగ్ కూడా మా వారికి పిల్లలకి బాక్స్ పెట్టాను. విష్ణుకి ఏంటి అంటే కొంచెం ఇలా కలిపి పెట్టేస్తాను అనమాట. వాడికి కలుపుకొని తినడం రావట్లేదు, సరే అని చెప్పి ఇంక ఇలా కలిపి పెట్టేస్తాను. ఎగ్ రైస్ అలాగే కొంచెం సాంబార్ రైస్ ఇంక ఇలా అయితే కలిపేసాను అనమాట. సో అదే అండి, ఇంక బాక్సులు పెట్టేసి ఇచ్చేస్తే ఇంక వాళ్ళు వెళ్తారు. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా మళ్ళీ మన రొటీన్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా గ్యాస్ అంతా ఎలా పొంగిపోయిందో సాంబారు. ఇప్పుడు అదంతా మళ్ళీ క్లీన్ చేయాలి. తర్వాత షింక్లో గిన్నెలు ఉంటాయి, అవన్నీ కడగాలి. తర్వాత మళ్ళీ బట్టలు మిషన్లో వేయాలి, మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ పూజ చేసుకోవాలి, మళ్ళీ వీళ్ళకి స్నాక్స్ ఈవినింగ్ ఏం చేయాలా, మళ్ళీ నైట్కి డిన్నర్ ఏం చేయాలా. అబ్బబ్బా ఇలాగే అయిపోతుందండి రోజులన్నీ కూడా. అంటే నా ఒక్కదానికే కాదులేండి, మనందరికీ అలాగే ఉంటుంది. సో అదనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.